చూసాం అధ్యక్ష ఆ అన్న ఎన్టీ రామారావు గారు కుర్చీ లాక్కున్నంత ఈజీ కాదు అధ్యక్ష ఇక్కడికి వచ్చి ఈరోజు మళ్ళీ కుర్చూరు లాక్కుందామని ప్రయత్నం చేస్తే ఎందుకంత అలా చేయటాలు ఈరోజు ప్రజలు ఆస్వాదిస్తే ప్రజలు బ్లెస్సింగ్స్ ఉంటే ఆ కుర్చీ వస్తుంది తప్ప ప్రజల బ్లెస్సింగ్స్ ఉంటే ఆ కుర్చీ వస్తుంది తప్ప ఈరోజు వచ్చి గౌరవ స్పీకర్ గారి మీద గౌరవ స్పీకర్ గారి మీద ఏమాత్రం గౌరవం లేదు మీకు గౌరవ అసలు అసెంబ్లీ మీద గౌరవం లేదు మీకు స్పీకర్ గారి మీద గౌరవం లేదు ఎంతసేపు కుర్చీ మీద వ్యామోహం కనబడుతుంది ఈరోజు సినిమా అనుకుంటూ ఉన్నట్టున్నారు ఇలా వచ్చి ఇట్లా నన్ను నేను ఇక్కడ మాట్లాడుతుంటే నన్ను చూసి ఇట్లా అంటారు ఎందుకు అధ్యక్ష వారితో నేను మాట్లాడానా డైరెక్ట్ డైరెక్ట్గా మీతో మాట్లాడుతూ ఉన్నా కుర్చీ దగ్గరికి వస్తూ ఉన్నారు తొడలు కొడితే కుర్చీలు రావు అధ్యక్ష ఇది ఇది సినిమా కాదు ఇది అసెంబ్లీ ప్రజలు ఆశీర్దిస్తే కుర్చీ వస్తుంది విషయం కూడా వాళ్ళకి తెలియకపోతే ఎలా అధ్యక్ష వారు గౌరవంగా ప్రవర్తించాల్సినటువంటి అసెంబ్లీలో గౌరవంగా అగౌరవంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు మళ్ళీ వీళ్ళు పేపర్లు కార్యక్రమం చేస్తూ ఉన్నారు అధ్యక్ష వీళ్ళు బయట రా కదలిరా అని అంటున్నారు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాలనేటువంటి భావనతో ఇక్కడ వీళ్ళు ఉన్నట్టున్నారు రా రా అంటే అక్కడ జనం రాటలేదు రా రా అంటే లోకేష్ బాబు గారే రాటలేదు వీళ్ళు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళతో పాటు వెళ్ళాలనేటువంటి తప్ప ఎక్కడన్నా ఏమాత్రమన్నా చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు మేమేం మంచి చేసాము మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం వాళ్ళకు కూడా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారో చెప్పమని అధ్యక్ష ఈ విధంగా సాక్షాత్ గవర్నర్ గారి స్పీచ్ మీద మాట్లాడే అవకాశం వస్తే దీన్ని కూడా వీళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే అలా అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఇంకా వీళ్ళు ఇంకా మారరు ఈరోజు ఆ పేపర్లు చింపేసే విధానం ఇంకా వీళ్ళు ఎంత అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకులు అనుకున్నాం చిన్నపిల్లల్లాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ మీ కూడా తోసేసే ప్రయత్నం చేస్తున్నటువంటి ఎందుకో కుర్చీ మీద అంత వ్యామోహం అర్థం కావట్లేదు అధ్యక్ష నిన్న గౌరవ్ గవర్నర్ గారు ద గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డాక్టర్ ఎస్ నజీర్ అహ్మద్ గారు ఆయన ఎంతో విలువలతో కూడినటువంటి